First, our Smart Kids wishes to happy Krishnashtami to all. Today we are celebrate Sri Krishna Janmashtami in our campus. ఒకసారి మీరు చూసి చూడండి, చిన్ని చిన్ని little Krishnas, Gopikas. We encourage children the epics, our Mahabharata, Ramayan, Bhagavatam, like this. అంటే మనం ఒక్కొక్క ఎపిక్స్ లో ఉన్న మన యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమిని మేము ఈ రోజు తీసుకొని ఆ కృష్ణుడి యొక్క లీలలు ఎలా ఉంటాయి, తను చెప్పినవి ఎలా ఉంటాయి, ఆ మహాభారతం గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇందులో ఆ శ్రీకృష్ణుడి యొక్క పుట్టుక గురించి, వారి యొక్క తల్లిదండ్రులు, బలరాముడు, తన యొక్క ఫ్రెండ్స్, కుచేలుడు కానీ తన యొక్క పెట్స్ ని ఎలా ప్రేమించేవాడు, అలా ఒక థీమ్ మొత్తం మేము పిల్లలకి లైవ్ గా వాళ్ళు అర్థం చేసుకున్న, they are understanding. That's we showed they attires also, like Vasudeva, ఎందుకు వసుదేవుడు నీళ్ళలో తీసుకొని వెళ్తాడు, ఎందుకు నందగోపాల్ ఇంటికి చేర్చడం జరిగింది, కంస మహారాజు మన శ్రీకృష్ణుడిని ఎందుకు సంహరించబోయాడు. ఇలా ప్రతిదీ ఆ యొక్క చిన్న చిన్న పిల్లలకు అర్థమయ్యే విధంగా మేము ఈ- ఈ రోజు ఈ యొక్క మా స్మార్ట్ కిడ్స్ పాఠశాలలో ఇంత ఘనంగా శ్రీకృష్ణాష్టమి వేడుకల్ని జరుపుకుంటున్నాము. ఈ వేడుకలకి మా కరెస్పాండెంట్ సార్ చాలా ఎంతో సపోర్ట్ గా ఉన్నారు. మా డైరెక్టర్ సుకన్య మేడం కూడా మాకు చాలా సపోర్ట్ గా నిలిచారు. ఈ యొక్క ప్రోగ్రామ్ మాకు ఇంత హిట్ అవ్వడానికి మా పాఠశాల స్మార్ట్ కిడ్స్ యొక్క పేరెంట్స్ పేరు పేరున వాళ్ళకి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
టుడే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ మా స్మార్ట్ కిడ్స్ లో చేస్- చేసుకున్నాము. First, special thanks to my correspondent madam and director sir. Why? Because I am participated first time in the school. ఉట్టి ఆ, కృష్ణాష్టమి యొక్క ప్రాముఖ్యత గురించి పిల్లలందరికీ చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశాము. పిల్లలు కూడా చాలా మంచి వేషధారణలో వచ్చారు, గోపికలు, కృష్ణులు. అలాగే ఉట్టి కూడా చాలా బాగా కొట్టారు. ఆ మా స్కూల్లో ప్రతి సాంస్కృతిక కార్యక్రమాల్ని చాలా ఎక్కువ, చాలా గొప్పగా చేసుకుంటాము. ఈ అవకాశం ఇచ్చిన స్మార్ట్ కిడ్స్ యాజమాన్యానికి thanks అండి.
Today we are here in not Smart Kids Pathshala but Smart Kids Brindavanam. A very happy Sri Krishna Janmashtami to everyone. Here in this campus, it's not only a celebration but it is a very auspicious occasion to all of us, and we are very much happy to celebrate this occasion every year. And also, not only this is a just celebration, here we have all the ethics which are inculcated into the students, and all the students here go and tell their parents what we have celebrated and what we have told them. That makes us very proud to be part of this joy.
ఈ స్మార్ట్ కిడ్స్ స్కూల్లో నా మనవరాలు నిహిరా రాథోడ్ చదువుకుంటుంది. ఈ స్కూల్లో మేనేజ్మెంట్ గాని, క్లీన్ గాని, క్లీన్ అండ్ గ్రీన్ గాని అంతా చాలా బాగుంటుంది. ఆ ఏ మన దేశంలో ఏ పండగలైతే ఉంటాయో ఆ అన్ని పండగలకు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, తమిళియన్స్, మన తెలుగు వాళ్ళ పండగలకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఆ పండగకి ఏంటిది ప్రత్యేకత అనేది ఇప్పటి నుంచే చిన్న నర్సరీ పిల్లల దగ్గర నుంచి వాళ్ళకి అన్ని తెలియజేస్తున్నారు. ఇక్కడ ఎడ్యుకేషన్ గాని, పిల్లల కేర్ గాని చాలా బాగుంటుంది. ఆ మనం పిల్లలకి ఏదన్నా అయినా గానీ, ఏదైనా సీజనల్ వ్యాధీస్ గురించి, సీజనల్ లో పండగల గురించి, ఎడ్యుకేషన్ ఈ విషయంలో కానీ A to Z Telugu, English, Hindi చక్కటి మోటివేషన్, ఫాలో అప్ ఉంది. ఇక్కడ టీచర్స్ కూడా చాలా కోఆర్డినేషన్ తోని పిల్లల్ని చాలా కేర్ గా తీసుకుంటున్నారు. ఆ, చాలా నచ్చిందండి ఈ స్కూల్. వెదర్ కూడా ఆ, ప- పిల్ల చాలా క్లీన్ గా ఉంటుంది. పిల్లలు కూడా ఎడ్యుకేషన్ లో కూడా, నేను నా మనవరాలని నేను గొప్పలు చెప్పుకోవడం కాదు కానీ, చాలా మంచి ఎడ్యుకేషన్ ఉంది, చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. ఇప్పుడు నా మనవరాలు ఎల్కేజీ చదువుతుంది కానీ తనకి హిందీ, ఇంగ్లీష్ నేనే ఒక్కోసారి ఆమెతోని మాట్లాడలేకపోతున్నాను. ఈ స్కూల్ డైరెక్టర్ గాని, ఇక్కడ ప్రిన్సిపాల్ గాని, టీచర్స్ గాని అందరు చాలా కోఆపరేటివ్ కోఆర్డినేషన్ తోని, పేరెంట్స్ కూడా చాలా మంచి ఇంపార్టెన్స్ ఇచ్చి ఎడ్యుకేషన్ మాత్రం చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. టైం అంటే టైం, చాలా సిస్టమేటిక్ గా ఉంటుంది.
మీడియా మిత్రులకి, ఇక్కడ టీచర్స్ కి, ఇక్కడ డైరెక్టర్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ విధంగా వాళ్ళు మెయింటైన్ చేయాలనేసి నేను కోరుకుంటున్నాను.